సక్సెస్ ఉంటే ఒకలా, లేకుంటే మరోలా ట్రీట్ చేయటం ఇండస్ట్రీలో మామూలే. ఇక pooja hegde సడన్ గా తెలుగులో ఖాళీ అవటం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. గుంటూరు కారం సినిమా నుంచి బయటకు వెళ్లిన pooja బేబీ మరో తెలుగు సినిమా ఆఫర్ అందుకోవటం సర్ప్రైజింగ్ గా అనిపిస్తోంది. నిన్న మొన్నటి దాకా pooja వెంట పడ్డ దర్శక నిర్మాతలు ఇప్పుడు ఆమె కాదని కొత్త హీరోయిన్స్ కోసం వెతుకుతున్నారు. ఒక్కసారి స్టార్ రేంజ్ వచ్చాక ఆ క్రేజ్ కు తగిన సినిమాలు, పాత్రలే ఆశిస్తారు కాబట్టి pooja hegde కూడా అలాంటి వాటి కోసమే వెయిట్ చేస్తోంది. అయితే లేటెస్ట్ గా poojaకి ఒక ఆఫర్ వచ్చినా కూడా చేయనని చెప్పినట్లు తెలుస్తోంది. ఒక లైలా కోసం, ముకుందా సినిమాల నుంచి చూస్తే pooja hegde చేసిన సినిమాలన్నీ కూడా సోలో సినిమాలే. మరో హీరోయిన్ తో స్క్రీన్ షేర్ చేసుకున్న సందర్భాలు చాలా తక్కువ. అందుకే చేస్తే సోలో హీరోయిన్ గానే చేయాలని అనుకుంటుందట. అందుకే లేటెస్ట్ గా సెకండ్ హీరోయిన్ ఛాన్స్ వచ్చినా చేయనని చెప్పేసిందట. అసలు అవకాశాలు లేని టైంలో ఏదో ఒక ఆఫర్ వచ్చింది కదా అని చేయకుండా సెకండ్ లీడ్గా వద్దని మొహమాటంగా చెప్పేస్తుందట. కావాలంటే రెమ్యూనరేషన్ విషయంలో కాస్త హెచ్చు తగ్గులు ఓకే గానీ సోలో హీరోయిన్గా ఒకవేళ ఇద్దరు హీరోయిన్స్ ఉంటే మెయిన్ హీరోయిన్గా తనని తీసుకోవాలని అంటుందట. ఆఫర్లే లేనప్పుడు pooja ఇన్ని కండిషన్ పెట్టడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. టాలీవుడ్లో ఛాన్సులు లేకపోతే బాలీవుడ్ అయినా అమ్మడిని ఆదరిస్తుందా అంటే అక్కడ కూడా poojaకి అవకాశాలు రావట్లేదని తెలుస్తోంది. తెలుగులో అయితే ఈ మధ్య కొత్త హీరోయిన్స్ జోరు ఎక్కువగా ఉంది కాబట్టి ఆల్రెడీ pooja hegdeని చూసి చూసి ఉన్నారనే కారణం చేత ఆమెను కాకుండా వేరే హీరోయిన్తో సినిమా చేయాలని ప్రయత్నిస్తున్నారు. మరి pooja hegde next Telugu cinema ఏదై ఉంటుంది? ఆ లక్కీ ఆఫర్ ఎవరు ఇస్తారనేది తెలియాల్సి ఉంది. ఆమె ఫ్యాన్స్ మాత్రం pooja తై షో మిస్ అవుతున్నందుకు బాధపడుతున్నారు. Pooja Hegde next Telugu movie కోసం బుట్టబొమ్మ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.